ఎందుకంటే ఎందుకు ఆ మాట అంటున్నానంటే నేను చాలా చిన్నదాన్ని మీ అందరి దగ్గర, నాకు రాజకీయంలో చిన్నదాన్ని, ఎంతో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ, రాజకీయం సంవత్సరాల నుంచి చేసే వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి పోయినా మేము ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నామమ్మా అని చెప్పే నాయకులు, కార్యకర్తలు. మేము గత ఐదు సంవత్సరాల్లో జెండా మోసి దెబ్బలు తిని ఇబ్బంది పడి జైల్లో ఉండి చాలా అవస్థలు పడ్డామమ్మా అని చెప్పే నాయకులు. ఇలాంటి నాయకుల్ని చూసినప్పుడు నిజంగా కూడా ఈ కార్యకర్తలే లేకపోతే మనం గెలుచుంటామా అని చెప్పి అప్పుడప్పుడు డౌట్ కూడా వస్తుంటది. కాబట్టి ఇటువంటి కార్యకర్తలకి తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పకుండా తగిన గౌరవం ఉంటది. మీకు అందరికీ తెలుసు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఎత్తుకుంటాం ఎగ్జాంపుల్, ఇందులో ఎంతో మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు చూస్తే మనకి ఉన్న నాయకులు, కొత్తగా చేరిన నాయకులు చూస్తే అసలు కోవూరు కాన్స్టిట్యున్సీ ఎంత ఒకవైపుగా తెలుగుదేశం పార్టీ వైపుగా నడుస్తుంది. సో మనకి ఇందులో పదవులు ఎన్ని ఉంటాయో మీకు తెలుసు, ఒక పది పర్సెంటో ఇరవై పర్సెంటో ఉంటుంది. కాబట్టి ఈ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ అందరికీ దక్కలేదనే నిరాశ వద్దు. ఏదైనా కూడా ఏ పని కావాల్సిన పదవులు తప్పకుండా వాళ్ళ వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టే విధంగా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ఇవ్వలేదు అని చెప్పి ఎవరు నిరాశ చెందొద్దు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తాం. ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి తెలుగుదేశం ప్రభుత్వంలో తగిన గౌరవం ఇస్తాం. కాబట్టి ఎవరు కూడా, నేను ప్రత్యేకంగా చెప్పేది, మన యువ నాయకులు లోకేష్ బాబు కార్యకర్తే అధినేత అని చెప్పి ఈరోజు మనం అందరం మన పార్టీని తీసుకొని ముందుకెళ్తున్నాం. ఈ కార్యకర్తల బలం ఎక్కడా తగ్గకూడదు. ఎవరు ఎన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చేసినా, మనం చేసే పనులు ఓర్వలేక ఏమేం చేసినా ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న కార్యకర్తలు అందరూ నాకు అండగా ఉన్నారని చెప్పి.